నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సేవా సమితి నిర్వహణలో వైద్య శిబిరం, ప్రెస్ క్లబ్లో టీబీజీకేఎస్ ప్రెస్ మీట్, సిపిఎం నిర్వహణలో సదస్సు. వివరాలు.
Jagadamba linen cotton store Godavarikhani. వెయ్యి రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, వెయ్యి రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి sixty white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. బసంత్ నగర్లోని వర్కర్స్ క్లబ్ ఆవరణలో మక్కాన్ సింగ్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ ప్రారంభించారు. అలాగే సంచార చేపల విక్రయ కేంద్రాన్ని కూడా ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును ఆయన పరిశీలించారు. అదేవిధంగా పరిసర గ్రామాల ప్రజలను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ శిబిరంలో వైద్యులు క్యాస శ్రీనివాస్, లక్ష్మీవాణి, నాగిరెడ్డి, అనీష్ పప్ప, రాజశేఖర్ రెడ్డి, నాగరాజు, రాజు, గోపీకాంత్ తదితరులతో పాటుగా కాంగ్రెస్ నాయకులు ఉన్నారు.
అన్న నమస్తే అన్న. అక్క నమస్తే.
బాగున్నారా పెద్దన్నా? బాగున్నావా? వచ్చిండ్రు, మంచిగా చూపించుకో.
కేబుల్ ఉన్నదా అన్న? కేబుల్ ఉన్నదా అన్న?
రామగుండం నియోజకవర్గం పాలకుర్తి మండలంలో మూసారాం హెడ్ క్వార్టర్.
సింగరేణిలో లాభాల వాటా ఎందుకు ప్రకటించడం లేదని, ఈ విషయంలో ఉద్యోగ వర్గం ఆందోళన చెందుతూ ఉన్నారని, వెంటనే ఈ లాభాల వాటా ప్రకటన చేయాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు మాదాసు రామ్మూర్తి, నూనె కుమ్రయ్య, పర్లపల్లి రవి, వడ్డపల్లి శంకర్ తదితరులు ఉన్నారు.
సంవత్సరంలో సింగరేణి సంస్థ ఆర్జించిన లాభాలు ఎంత? అరవై తొమ్మిది పాయింట్ ఐదు మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసినటువంటి కార్మిక వర్గం ఈరోజు లాభాలు ఎంత అనేటువంటి తెలుసుకోలేనటువంటి పరిస్థితి లేదా చెప్పలేనటువంటి పరిస్థితి, దీంట్లో ఏమన్నా సందిగ్ధం ఉన్నదా? పారదర్శకత అవసరం లేదా? ఆడిట్ కాలేదా? లేదా లాభాలు చెల్లించడంలో ప్రభుత్వం ఏమన్నా డిలే చేయమని చెప్తా ఉన్నదా? ఎందుకు అనేటువంటిది ఈరోజు కార్మిక వర్గం ఆందోళన చెందుతూ ఉన్నది. ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది ఆర్థిక సంవత్సరం నుంచి తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఆర్థిక సంవత్సరం నుంచి స్టార్ట్ అయినటువంటి లాభాల వాటా ఇప్పటి వరకు లాభాలను ప్రకటించలేనటువంటి పరిస్థితి సంస్థలో ఏర్పడింది. అంటే దీనివల్ల కార్మిక వర్గం ఒక ఆందోళనకరంగా ఉన్నది. మా కష్టార్జితం యొక్క విలువ ఎంత, ఎంత ఇస్తారు అనేటువంటిది, ఎప్పుడు ఇస్తారు అనేటువంటిది ప్రభుత్వంతో పాటుగా యాజమాన్యం చెప్తుంది. కానీ మేము ఇంత ప్రొడక్షన్ తీసుకొచ్చి ఇంత డిస్పాచ్ చేసినటువంటి సందర్భంగా వచ్చిన లాభాలను కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇదే పరిస్థితి, రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కానీ, లేకపోతే రోశయ్య ఉన్నప్పుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు, అప్పుడు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం చాలాసార్లు రిప్రజెంట్ చేయడం జరిగింది. ఈ లాభాల వాటా ప్రకటన విషయంలో, శాతం ప్రకటనలో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం లేట్ చేసినటువంటి సందర్భంలో ఒకానొక సందర్భంలో మా బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దీక్ష చేసినటువంటి పరిస్థితి కూడా, దీక్ష చేస్తే కానీ చెల్లించలేనటువంటి పరిస్థితి. గత సంవత్సరం కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వంలో అన్ని జీఎం ఆఫీసుల ముందు ధర్నా చేసినటువంటి ఫలితంగానే తెల్లవారి మర్నాడు ప్రకటించినటువంటిది లాభాల వాటా. ఇంకొక సందేహం ఏంటంటే గత సంవత్సరంలో మోసపోయింది కార్మిక వర్గం. నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయల లాభాలు నికర లాభాలు వచ్చినాయని చెప్పి దాంట్లో రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లను పక్కన పెట్టి సంస్థ అభివృద్ధి కోసం అని చెప్పి ఈరోజు ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్లు మాత్రమే, దానిపైన మాత్రమే ముప్పై మూడు శాతాన్ని పంచితే మాకు వచ్చింది పదహారు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే. ఎందుకంటే ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు నికర లాభాలు రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లు అని చెప్పి దాని మీద ముప్పై రెండు శాతం అని చెప్పి ఏడు వందల పదకొండు కోట్ల రూపాయలు పంచినటువంటిది మనం చూసాం, మనం అంతా కూడా అనుభవించాం. కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రకటించినటువంటి వాస్తవ నికర లాభాలలోంచి ఎగ్జాక్ట్గా ఏదైతే ప్రకటించినటువంటి శాతం ఉన్నదో దాన్ని ప్ర పంచితే కార్మికులకి ఈరోజు వాళ్ళు చెప్పినటువంటి నాలుగు వేల ఏడు వందల ఒక కోట్లు అనే నికర లాభం అని చెప్పి ఆఫ్టర్ ట్యాక్సెస్ దాంట్లో నుంచి కోత పెట్టి రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు పక్కన పెట్టడం వలన ఒక్కొక్క కార్మికుడు సగటున ఒక లక్ష యాభై వేల రూపాయలు నష్టపోయినటువంటిది గ్రహించింది కార్మిక వర్గం. కాబట్టి మళ్ళీ ఏదో తొందర తొందరగా హడావుడిగా పండుగ దగ్గరికి వస్తుంది కాబట్టి హడావుడిగా ప్రకటించేసి దాని మీద కార్మిక వర్గం అంతా ఆందోళన చేయడానికి కానీ లేదా యూనియన్లు కార్యక్రమాలు చేసి ఆందోళన పోరాటాలు చేయడానికి అవకాశం లేకుండా చేద్దామనేటువంటి ఒక ఆలోచనతో చేస్తున్నదా అనేటువంటిది ఈరోజు కార్మిక వర్గం ఆలోచిస్తూ ఉన్నారు. వారానికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడమే తప్పితే ఏ ఒక్క దానికి కూడా సొల్యూషన్ లేనటువంటిది, ఇంకా ఎక్కడా లేనటువంటి చరిత్రలో సింగరేణి ఎన్నికలు అయిన తర్వాత నుంచి చూసినట్లయితే ఈరోజు సింగరేణి భవన్లో ప్రాతినిధ్య సంఘ నాయకులతోటి కూడా మీటింగ్ పెట్టి చర్చించినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. అలాగే ఈ మధ్య కాలంలోనే భట్టి విక్రమార్క గారు అయితే ముఖ్యమంత్రి దగ్గర కూడా ఈరోజు రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు కూడా ఎదురు చూసిర్రు. నిన్న గాని మొన్న గాని ఆశతో ఎదురు చూసింది కార్మిక వర్గం. ముఖ్యమంత్రి దగ్గరికి మన యాజమాన్యం గాని అందరూ వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ప్రకటన వస్తది అనేటువంటి ఎదురు చూసినటువంటి వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినటువంటిది కూడా మనం చూసాం నిన్నటి యొక్క మీటింగ్ కానీ. ఇలాంటి పరిస్థితుల్లో సింగరేణి యాజమాన్యం వెంటనే లాభాలను ప్రకటించాలి అనేటువంటిది, అలాగే ఈ లాభాల వాట చెల్లించడానికి డబ్బులు లేనట్లయితే ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై తొమ్మిది వేల కోట్ల బకాయిలు ఉన్నాయని గగ్గోలు పెట్టినటువంటి జాతీయ సంఘాలైతేంది, పార్టీలైతేంది, ఈరోజు మరి మా లాభాల వాట విషయంలో చెల్లించలేకపోవడానికి కారణం ఏంటి అని కానీ, చెల్లించమని కానీ, లేదా బకాయిలు కానీ, రాజకీయ జోక్యం గురించి కానీ ఈరోజు నోరెత్తలేకపోతున్నారు. అంటే భయపడుతున్నారా మీరు? ఏమన్నా అడిగినట్లయితే, ప్రశ్నించినట్లయితే ట్రాన్స్ఫర్లు చేస్తారనేటువంటి ఆలోచనతోటి ఈరోజు జాతీయ సంఘాలు ఉన్నాయా?
మరి ఎందుకు అడగలేకపోతా ఉన్నావు? ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చేంత వరకే దాదాపుగా ఐదు వేల ఎనిమిది వందల కోట్లు ఉన్నటువంటి బకాయిలు కేసీఆర్ గారు ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు అయ్యేంత వరకు అయినటువంటిది ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయితే దాదాపుగా ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే పది సంవత్సరాల కాలంలో బకాయిలు పెరిగినాయి. బొగ్గుతో పాటు విద్యుత్తును కూడా ఆ రోజు సరఫరా చేసినటువంటిది. అంటే నూట పదిహేను నెలల్లో ఇరవై మూడు వేల కోట్ల బకాయిలు ఉంటే ఈరోజు ఇరవై నెలల్లోనే పదిహేను వేల కోట్ల రూపాయల బకాయిలు పెరుగుతూ ఉంటే ఈరోజు బకాయిలు ఎక్కువ చెల్లించలేకపోతుంది సింగరేణికి అనేది ఆలోచించాలి. కార్మిక వర్గం అయితేంది, యూనియన్ నాయకులు అయితేంది, రాజకీయ పార్టీలు అయితేంది.
నిజాం రాజరికాన్ని ఓడించిన చరిత్ర కమ్యూనిస్టులదేనని సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు నాగయ్య అన్నారు. గోదావరి ఖని శ్రామిక భవన్లో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్ర వాస్తవాలు వక్రీకరణ అనే అంశంపై తుమ్మల రాజారెడ్డి అధ్యక్షతన సదస్సు జరిగింది. ఇందులో ముఖ్య అతిథిగా హాజరైన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు నాగయ్య మాట్లాడుతూ నిజాం రాజరికాన్ని ఓడించిన చరిత్ర ముమ్మాటిక కమ్యూనిస్టులదేనని, తెలంగాణ సాయుధ పోరాటం గురించి మాట్లాడే నైతిక హక్కు బీజేపీకి లేదని, వీర తెలంగాణ సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరు విముక్తి కోసం, దున్నేవానికే భూమి కావాలని ఎర్రజెండా నాయకత్వంలో తెలంగాణ సాయుధ రైతాంగ వీరోచిత పోరాటం చేసింది కమ్యూనిస్టులేనని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు Eravelli Mutyamrao, A Maheshwari, B Kumaraswamy, N Bhikshapathi, M Srinivas, A Rajamoguli, Srujana, Sunku Krishnakumari, Gajjala Pramila, Parveen, Bhaskar, Odelu తదితరులు ఉన్నారు.
తెలంగాణ సాయుధ పోరాటాన్ని, దాని చరిత్రని, దాని త్యాగాల మీద ఈరోజు బీజేపీ, ఆర్ఎస్ఎస్ దాన్ని వక్రీకరిస్తూ మసిపూసి మారేడుకాయ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ పోరాటానికి ఆర్ఎస్ఎస్కు బీజేపీకి ఎలాంటి సంబంధం లేనటువంటి పార్టీ అది. ఒక్క నాయకుడైనా మనం పేర్లు చెప్తాం, వందల వేల మంది పేర్లు చెప్తాం. తెలంగాణ సాయుధ పోరాటం మల్లు స్వరాజ్యం అని మనం చెప్పగలుగుతున్నాం, ఆరుట్ల కమలాదేవి అని చెప్ప చెప్పగలుగుతున్నాం, రావి నారాయణ, పుచ్చలపల్లి సుందరయ్య అని చెప్తున్నాం. ఈరోజు బీజేపీలో కానీ ఆర్ఎస్ఎస్లో ఒక్కడి పేరు చెప్పమనండి, తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి వాడు, జైలుకు పోయినటువంటి వాడు, శిక్షణ అనుభవించినటువంటి ఒక్కడైనా సచ్చినోడు ఎవడన్నా ఉన్నాడా ఆర్ఎస్ఎస్ వాడు అని చెప్పేసి అంటే అట్లాంటి చరిత్ర కూడా లేదు. తెలంగాణ గడ్డ మీద తెలంగాణ సాయుధ పోరాటంలో నాలుగు వేల మంది అమరులయ్యారు, ప్రాణత్యాగాలు చేసినారు. పదివేల మంది చిత్రహింసలకు గురై జైళ్ళలో జైలు జైలు శిక్షను అనుభవించారు. పదేళ్ల పాటు, ఐదేళ్ల పాటు తమ ఆస్తులు పోగొట్టుకున్నారు, తమ జీవితాలను పోగొట్టుకున్నటువంటి చరిత్ర కలిగినటువంటి వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో కీర్తనకి వారసులు ఎర్రజెండా కమ్యూనిస్ట్ పార్టీ తప్ప మరొక పార్టీ కాదు అని చెప్పేటువంటి విషయాన్ని చెప్పదలుచుకున్నాను. విమోచన అని చెప్పేసి అంటే విమోచన ఎవరు? ముస్లింలకును హిందువులకు మధ్య పోరాటం అన్న పద్ధతి లోపల ఈ ముస్లింల నుంచి హిందూ జాతిని విముక్తి చేసినామని చెప్పేసి ఈరోజు బీజేపీ పార్టీ భాష్యం చెప్తా ఉంది. కానీ తెలంగాణ సాయుధ పోరాటం హిందూ ముస్లింల పోరాటం కాదది. దున్నేవానికి భూమి కావాలని, ఎట్టి చాకిరి రద్దు కావాలని చెప్పేసి, భేదగాలు రద్దు కావాలని, అధిక పన్నులు రద్దు చేయాలని చెప్పేసి, మహిళల మీద అత్యాచారాలు తగ్గించాలని చెప్పేసి, భాష అభివృద్ధి కావాలని, తెలుగు భాష కావాలని చెప్పేసి ఆ రకమైనటువంటి భాషా సాంస్కృతిక ఉద్యమాలు జరిగినాయి తప్ప దున్నేవానికి భూమి కావాలన్న పోరాటం తప్ప ఇది ఇదేదో ముస్లింలకు హిందువులకు జరిగినటువంటి యుద్ధంగా చిత్రీకరిస్తారని చెప్పేసి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.